ఐదో వాడైన షాజహాన్ రెండో కొడుకే ఔరంగజేబు. షాజహాన్కి మొత్తం నలుగురు కొడుకులు. మొదటివాడు dara shikoh, రెండోవాడు ఔరంగజేబు, మూడవ కొడుకు మురద్, నాలుగో కొడుకు షాసుజా. కాబట్టి ఈ నలుగురిలో షాజహాన్ తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించే హక్కు, అధికారం రెండు షాజహాన్ మొదటి కొడుకు దారాషికోకే ఉంటాయి. అయితే షాజహాన్ తన నలుగురు కొడుకుల్ని చిన్నప్పటి నుంచి చాలా ప్రభావవంతంగా పెంచాడు. ముఖ్యంగా తన పెద్ద కొడుకు దారాషికోకి ఒక చక్రవర్తి అయ్యేందుకు కావలసిన ప్రతి విషయంలో శిక్షణ ఇప్పించాడు. ఇస్లామిక్ ఎడ్యుకేషన్తో పాటు హిందూ స్క్రిప్చర్స్ కూడా నేర్పించాడు. పర్షియన్, సంస్కృత భాషల్లో నైపుణ్యం నేర్పించాడు. ఈ క్రమంలోనే dara shikoh భగవద్గీత పట్ల విపరీతంగా ప్రభావితం అయ్యి ఇలాంటి గొప్ప గ్రంథం గురించి ఇతర భాషల వారికి కూడా తెలియాలి అని dara shikoh భగవద్గీతను పర్షియన్ భాషలోకి అనువదించాడు. హిందూ, ముస్లిం సంస్కృతుల పట్ల విపరీతమైన గౌరవం పెంచుకున్నాడు. dara shikoh ముస్లిం అయినప్పటికీ హిందూ దేవులను కూడా అభిమానించేవాడు. ఇక సూఫీ సన్యాసుల పట్ల ఆకర్షితుడయ్యి మతపరమైన అభిమానాన్ని పూర్తిగా వదిలేశాడు. షాజహాన్ పెద్ద కొడుకు కాబట్టి దారాషికోనే తదుపరి మొఘల్ చక్రవర్తి అని అందరూ అనుకున్నారు. షాజహాన్ తన పెద్ద కొడుకు దారాషికోకి ఒక గొప్ప చక్రవర్తికి కావలసిన విద్యలన్నీ నేర్పిస్తూనే రెండవ కొడుకు ఔరంగజేబుకు మాత్రం గొప్ప యుద్ధవీరుడికి అవసరమైన విద్యలు నేర్పించాడు.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం. మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అస్సలు మిస్ కాకండి.